దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఓట్ చోరీ కార్యక్రమం మనందరికీ తెలిసిందే. గత 10-15 సంవత్సరాల నుంచి నరేంద్ర మోడీ గారు కంటిన్యూగా ఎలక్షన్లు గెలుస్తూనే ఉన్నారు. కానీ ప్రజల్లో ఆ సూచనలు లేవు, ప్రజలు తిరస్కరిస్తూ ఉన్నారు. గ్రామ స్థాయిలో కానీ అలాగే పట్టణ స్థాయిలో కూడా నరేంద్ర మోడీ గారిని తిరస్కరిస్తూ ఉన్నారు. కానీ ఎలా ఈ విజయం సాధ్యం అవుతుందని చెప్పి రాహుల్ గాంధీ గారు ఒక అధ్యయనం చేయడం జరిగింది. కర్ణాటకలోని ఒక పార్లమెంట్ సెగ్మెంట్ ఎంచుకొని అక్కడ ఓటర్ శైలిని కానీ, అలాగే అక్కడ ఓట్లు వేసిన విధానం కానీ, ఓటర్ల జాబితా కానీ క్షుణ్ణంగా పరిశీలించడం తర్వాత ఈ ఓట్ల చోరీ జరిగిందనేది ఒక అంచనాకు రావడం జరిగింది. తద్వారా దేశం మొత్తం తెలిసింది, బీజేపీ పార్టీ ఎన్నికలు గెలుస్తా ఉందంటే అది కేవలం ఓట్ చోరీతోనే గెలుస్తుందని చెప్పి ప్రజలందరికీ సుస్పష్టమైంది. ఇదే సందర్భంగా పిసిసి అధ్యక్షులు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆదేశాలనుసారం ఈరోజు ప్రొద్దుటూరు నియోజకవర్గంలో సంతకాల సేకరణ జరుగుతూ ఉంది. ప్రజలందరినీ కలుస్తాం, ప్రజలందరికీ తెలియజేస్తాం. బీజేపీ పార్టీ చేస్తున్న ఈ అన్యాయాన్ని, ఈ రాజ్యాంగాన్ని కూని చేస్తున్న విధానాన్ని ప్రజల్లో తీసుకెళ్లి ప్రజలకు చైతన్యం చేస్తాం. అలాగే రాబో రోజుల్లో కూడా ఎన్నికలు ఏవి జరిగినా అది బ్యాలెట్ పేపర్ సిద్ధాంతంతో బ్యాలెట్ పేపర్ ద్వారా జరగాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే ప్రజలందరూ గమనించాలా, ఎందుకంటే ఈ వ్యవస్థ అనేది లేకుంటే, ఒక సరైన ఎన్నికలు జరగకుంటే మనకే ప్రమాదం. ఎందుకంటే మనం ఓటు వేసినా వేయకున్నా మన గంటల తరబడి మనం క్యూ లైన్లో నిలబడి మనం ఓట్లు వేసినా కూడా మన ఓట్లు చెల్లుబాటు కాని పరిస్థితి. ఎందుకు చెల్లుబాటు కాదంటే మనం ఎవరికి వేసినా వాళ్ళే గెలిచిన విధంగా వాళ్ళు ప్రోగ్రామింగ్ సెట్ చేస్తా ఉన్నారు, హ్యాక్ చేస్తా ఉన్నారు. వీళ్ళు ఈవీఎం మిషన్లు హ్యాక్ చేసి దొంగ ఓట్లు సృష్టించుకొని వీళ్ళు గెలిచే విధానంగా వీళ్ళు సృష్టించుకున్నారు. అలాంటప్పుడు ఏమవుతుందంటే ఏ రాజకీయ నాయకుడి భయం ఉండదు, ఏ రాజకీయ నాయకుడికి భయం ఉండదు, చెప్పిన హామీలు నెరవేర్చరు, అన్ఎంప్లాయ్మెంట్ ఉంటుంది, నిరుద్యోగం, అలాగే అనేక సమస్యలు, పేదరికం, ఇన్ఫ్లేషన్, ఇలాంటి అనేక సమస్యలతో మనం బాధపడుతూ ఉన్నా మనల్ని పట్టించుకునే వారు ఉన్నారు. ఎందుకంటే దీని అన్నిటి కారణం దొంగ ఓట్లతో గెలుస్తా ఉన్నారు. దీన్ని అరికట్టాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. మన దేశాన్ని, మన రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలంటే ఓట్ చోరీని ఆపాలి. ఓట్ చోరీని ఆపినప్పుడే ప్రజల నాడి ఏంటో, ప్రజలు ఎవరిని ప్రధానమంత్రిగా చూడాలనుకుంటున్నారో సుస్పష్టమవుతుంది. అందుకనే ప్రజలందరికీ కోరుకుంటా ఉన్నాం, రాబో రోజుల్లో ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ప్రతి ఒక్కరికి సమాచారం చేసే విధంగా అది పాంప్లెట్ల రూపంలో కానీ, సోషల్ మీడియా ద్వారా కానీ, print media, electronic media, social media, YouTube media, అలాగే ప్రతి ఒక్క మీడియా ద్వారా మేము ఈ ఓట్ చోరీని ప్రజల్లోకి తీసుకెళ్లి వాళ్ళను చైతన్యం చేస్తాం. అలాగే మీరందరూ గమనించి రాబో రోజుల్లో మన దేశాన్ని అభివృద్ధి చేయాలంటే కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం అవుతుందని చెప్పి మీరు గమనించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు.